క్లారిటీ.
అది నేననేది అదే, వాళ్ళు కావాలనినే అది తీసేయాలని వాళ్ళ మనసులో ఉంది అందరికీ, కార్యకర్తల నుంచి అందరి దాకా కూడా.
ఎందుకు సస్పెన్స్? హ్మ్. అది. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తీసేస్తే ఏమవుతుందో అని ఉంది.
హ్మ్.
jagan కి చంద్రబాబుకున్న తేడా ఏంటంటే jagan మొహమాటం లేకుండా మొహాన్ని చెప్పేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అనేక మంది నాయకులు వచ్చినప్పుడు అనా నీ రవిరామకృష్ణరాజు నీకు ఇయ్యనన్నా నేను, లేదు అంబటి రాంబాబు అన్నా నువ్వు ఈసారి రాసి పెట్టుకోబాక, రెండోసారి నువ్వు రా, ఇట్లా చెప్పేయలేదా?
హ్మ్. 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 హ్మ్.
బాలినేని అన్నా చేయలేనని చెప్పలేదా?
అవును. హ్మ్.
అట్లా మొహాన్ని చెప్పేస్తాడు. మొహాన్ని చెప్పినందుకు శత్రువు అయ్యాడు.
హ్మ్.
చంద్రబాబు గారు అట్లా కాకుండా సాగదీస్తారు నిదానంగా.
హ్మ్. హ్మ్.
మీ అంతటి మీరే సైకలాజికల్గా ప్రిపేర్ అవుతారు, అట్లా ప్రిపేర్ చేస్తాడు.
హ్మ్. అంటే ప్రజా వ్యతిరేకత వచ్చే అంశాల మీద ఇమ్మీడియేట్ డెసిషన్ తీసుకోవడంలో బాబు గారు యాక్టివ్‌గా కనిపించట్లేదు ఇంతకు ముందులా.
డెసిషన్ తీసుకోకపోవడం కాదు, డెసిషన్ తీసుకుంటారు, చెప్పరు.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
స్మూత్గా అది నిదానంగా మీ అంతటి మీరే.
హ్మ్.
ఇప్పుడు మనం రోజు హోటల్కి వెళ్ళి భోంచేస్తుంటాం, బాగుంది, రెండో రోజుకి కొంచెం తగ్గుతుంది రుచి, మూడో రోజుకి తగ్గుతుంది, అలవాటు అయిపోద్ది.
హ్మ్. అవును. మనకలవాటయిపోయాయి. <chuckles> అదే.
అట్లాగా మిమ్మల్ని అలవాటు అయ్యేలా ఎలా చెయ్యాలన్నది ఆయనకి తెలుసు బాబు గారికి.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అంటే క్రమక్రమంగా ఇంకా ఆ వ్యవస్థ పక్కన పెట్టే ఆలోచనలు ఉన్నాయేమో ఫైనల్‌గా.
అది సచివాలయాలు కూడా ఇప్పుడు ఏం పనిచేయట్లేదట. నేను కనుక్కుంటే మీ సేవలో నుంచి నేనట అన్ని సర్టిఫికెట్లు ఇప్పుడు సచివాలయాల్లో ఇవ్వట్లేదట ఇప్పుడు అవి కూడా.
పని చేయట్లేదు. హుహు. హ్మ్. హుహు. హుహు. అంటే మళ్ళీ పూర్వస్థితి.
అంతే.
ఇంకా అప్పుడేం జరిగింది ఇవన్నీ. రైట్ చూద్దాం.